సిద్ధం సిద్ధం అనుకుంటా పబ్లిక్ ను ఓట్లకు సిద్ధం చేసుకుంటా ఏపీ సీఎం జగన్ సారు మస్తు జోరు మీద ప్రచారం చేస్తుండు. పోయిన కాడల్లా పబ్లిక్ ను యుద్ధానికి సిద్ధం చేస్తుండు. పబ్లిక్ కూడా అంత సారి ఏడికి పోతే ఆడికి పుట్టలంగెళ్ళిన పురుగులు వచ్చినట్టే వస్తుర్రు. అట్లా సారి యాత్ర ఏడి దాకొచ్చిందో ఒకసారి చూసేద్దాం పార్రి.
ఏకంగా 31 మంది అవ్వాతాతలు పెన్షన్లు అందుకునే పరిస్థితిలో అందుకోలేక, నడచలేక, అవస్థ పడలేక ఏకంగా 31 మంది ప్రాణాలు విడిచిన పరిస్థితులు కేవలం ఈ 2 రోజుల్లో. 31 మందిని చంపిన ఈ చంద్రబాబు నాయుడు గారిని హంతకుడు అందామా, లేకపోతే అంతకన్నా దారుణమైన పదం ఏదైనా ఉంది అని అంటే అదందామా అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
ఇప్పుడేటు పెన్షన్ల పంచాది నడుస్తుంది కాబట్టి ఒత్తుడు ఒత్తుడుతోనే చక్కగా పెన్షన్ ముచ్చటే ముంగటేసిండు సీఎం జగన్ సారు. అవ్వ పెట్టదు అడక తినేది అన్నట్టు వాళ్ళు పెట్టరు పెట్టేటి మీ బిడ్డకు కాళ్ళల్లా కట్టడ్డం పెట్టినట్టే చేస్తుంటారని ఎగస్ పార్టీ వాళ్ళ మీదకి దుబ్బెత్తిపోసిండు. ఇంటింటికి పోయి పెన్షన్లు ఇస్తున్న వాలంటీర్లను తిరగకుండా చేసిర్రు అన్నట్టే మాట్లాడుకొచ్చిండు సీఎం సారు. అంతేకాదు ఇంకేమన్నాడో ఈనూరి.
మంచి చేశాను కాబట్టే మళ్ళీ ఒంటరిగా ఆత్మవిశ్వాసంతో మళ్ళీ ప్రజల ముందుకు మీ బిడ్డ ఆశీస్సుల కోసం మళ్ళీ వస్తా ఉన్నాడు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టే మీ జగన్ ఇలా ఈ రోజున స్వచ్ఛమైన మనసుతో మంచి చేశాను అన్న ఆత్మవిశ్వాసంతో మీ ముందుకు మరోసారి వచ్చి ఆశీస్సులు కోరే కార్యక్రమం చేస్తా ఉన్నాడు.
ఇగో ఇట్టా చిక్కటి చిరునవ్వులతోని యుద్ధానికి సిద్ధమైండు మీ బిడ్డ అన్నట్టే ముచ్చట్లు చెప్పుకొచ్చిండు. మీరు కూడా సిద్ధమే అయితే రెండు చేతులు మీదికి లేపి ఊపాలని సారు చేతులు ఊపుకుంటా పబ్లిక్ తోని ఊపిచ్చిండు.
నెక్స్ట్ జరగబోయే 5 సంవత్సరాలు మన బ్రతుకులు ఎలా ఉండాలి అని మనం కోరుకుంటా ఉన్నాము అని మన తలరాతలు మనం రాసుకోబోతా ఉన్నాము అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. 175కు 175 అసెంబ్లీ స్థానాలు, 25కు 25 ఎంపీ స్థానాలు, మొత్తంగా 200కు 200 స్థానాలు పూర్తిగా డబల్ సెంచరీ కొట్టడానికి సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
ఇట్టా తిరుపతి జిల్లాలో ఉన్న నారాయణపేటలో పెట్టిన మీటింగ్ల ఓ రోకు ఆయన గురించి ఆయన చెప్పుకుంటూనే ఇంకో రోకు ఎగస్ పార్టీ వాళ్ళ మీదికి పొట్టు పొట్టు సాపించిండు. అట్టా ఇప్పుడు సిద్ధం సిద్ధం అనుకుంటా బస్సు యాత్ర చేస్తుండే కదా, గా యాత్రలనే పోత పోత ఆటో డ్రైవర్లతోని లారీ డ్రైవర్లతోని ముచ్చట్లు పెట్టిండు. అంతేకాదు నడమ నడమ పింఛన్ల కోసం పోయి ఎండకు తిప్పలబడేటి ముసలోళ్లతోని కూసోని ముచ్చట్లు చెప్పిండు. ఏం కాదు, నేను మళ్ళా సీఎం అయినాక మీకు మళ్ళా వాలంటీర్లే ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తారన్నట్టే ముచ్చట్లు చెప్పిండు. ఇట్టా ఒకదానెనక ఒకటి ఒకదానెనక ఒకటి మాట్లాడుకుంటా సింహం సింగిల్ గానే వస్తుంది అన్నట్టే ముచ్చట్లు చెప్పిండు పబ్లిక్ కు. అంతేకాదు గా మీటింగ్ లో ఫ్యాన్ పంకను పట్టుకొని పబ్లిక్ కు చూపెట్టుకుంటా ఇదే మన గుర్తు, దీని మీదనే మీరు ఓటేయాలని చూపెట్టిండు. ఇక సారట్ట మాట్లాడుతుంటే పంక పార్టీల అభిమానం మాత్రం చిన్నగా లేదు చూడూరి. ఏదైతే గాని సీఎం సారు ఏడ సభ పెట్టినా పొట్టు పొట్టు వస్తున్నారు బోండ్రి పబ్లిక్.
మాటకు మాట దెబ్బకు దెబ్బ అన్నట్టే నడుస్తున్నాయి ఓట్ల ముంగట లీడర్ల నడుమ లోలులు. నువ్వు ఒకటంటే నేను రెండంటా అన్నట్టే అసలు తగ్గుతలేరు. అందుట్లా ఇప్పుడు తెలంగాణలో పువ్వు పార్టీ కార్ పార్టీ వాళ్ళ నడుమ జవడం ఇగింత కాక మీదకొచ్చింది. అట్లా కేటీఆర్ సార్కు బండన్నకు నడుమ పచ్చిగడ్డేస్తే బగ్గుమంటున్నది. గలుల్లేందో ఒకసారి చూద్దాం పారి. మాటకు మాట దెబ్బకు దెబ్బ పంచుకు పంచు ట్వీట్లకు ట్వీటు అన్నట్టే సాగుతున్నాయి తెలంగాణల రాజకీయాలు. ఆయన పెట్టిండని ఈయనే, ఈయన పెట్టిండని ఆయన, ఒకరిని వట్టొకళ్ళు మీటింగ్లు పెట్టుకునేటోళ్ళు, ఒకరినొకళ్ళు సాపించుకునేటోళ్ళు. గాని ఇప్పుడు అట్లా కాదు, ఏదున్నా సోషల్ మీడియాలోనే మాట్లాడాలి, సోషల్ మీడియాలోనే తిట్టాలే అన్నట్టు సాగుతున్నాయి తెలంగాణల రాజకీయాలు. అట్లా కేటీఆర్ సార్ ఒక మీటింగ్ లో మాట్లాడిన మాటలకు పువ్వు పార్టీ వాళ్ళు పోపులేసిన తాలింపు గింజలోలిగానే చిటపట చిటపట అంటుర్రు. ముందుగానైతే కేటీఆర్ సార్ ఏం మాట్లాడిండో ఇనుర్రి.
ఏం చేసిండ్రయ్యా మీరు అని అడిగితే ఒకటే ఒక్కటి చెప్తారు, జై శ్రీరామ్. ఇంకా తప్పు ఇంకోటి ఏం లేదు చెప్తాను, జై శ్రీరామ్. అవును, మేము కూడా జై శ్రీరామే అంటున్నాం. కానీ మేము రాముడి పేరు చెప్పి దేవుడి పేరు చెప్పి ఓట్లు అడుగుతలేం. మనం కూడా కట్టినాం పక్కకే యాదగిరి గుట్టలో అద్భుతమైన యాదగిరి గుట్ట గుడి కట్టింది కేసీఆర్ కాదా? కట్టలేదా మనం? కానీ మనం దాన్ని రాజకీయంగా వాడుకున్నామా? అక్షింతలని ఇంటింటికి బొమ్మలని డ్రామా చేసినామా? చేయలే. ఎందుకు? నిజమైన హిందువు, నిజమైన ధార్మికుడు ధర్మాన్ని ఆచరిస్తాడు. నిజమైన ధార్మికుడు, నిజమైన హిందువు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడు.
ఇగో గిట్ల కేటీఆర్ సార్ మాట్లాడిన మాటలకు పువ్వు పార్టీ వాళ్ళు ట్వీట్ల మీద ట్వీట్లు పెడుతుర్రు. కేటీఆర్ సార్ కు కౌంటర్ల మీద కౌంటర్లు ఇస్తుర్రు. అందరేమో గాని బండి సార్ చక్కగా సార్కు సూటి పెట్టి ట్వీట్లు చేస్తున్నాడు. ఇగో ఇట్లా జై శ్రీరామ్ నినాదం కడుపు నింపుతుందా అని కేటీఆర్ సార్ అంటే నీకు అట్లే ఉంటది, మా గురించి నీకు తెలియదేమో, మేం తలుచుకుంటే మారీచుడి నోటికెంచైనా నీచుడి నోటికెంచైనా శ్రీరామనామము రాముని గొప్పతనం చెప్పిస్తాం అన్నట్టే ట్వీట్ గుట్లు రాసుకొచ్చిండు బండి సారు. సార్ మీదికి ఎత్తెత్తి పోసుకుంటే రాసుకొచ్చిండు. సార్ ఒక్కడే కాదు, పువ్వు పార్టీ వాళ్ళు తలో తీరుగా అరుచుకుంటుర్రు. మరి చూడాలే గీ జావడం ఇంకెంత దూరం పోతుంది ఏంది అనేటిదిగా. నాయనమ్మ ప్రధానమంత్రి, అటెంక నాయన ప్రధానమంత్రి, ఇద్దరు పోయినాక వాళ్ళమ్మ దేశంలోనే షేయి పార్టీకి పెద్ద. ఇప్పుడు షేయి పార్టీకి సారే పెద్ద దిక్కు లెక్కున్నాడు. పెద్ద దిక్కు కాదు, ప్రధాని కావాలని మస్తు కాష్ మీద ఉన్నాడు రాహుల్ గాంధీ సారు. అగో అందుకనే సార్ ఓట్లలో నిలబడేటందుకు నామినేషన్ కూడా వేసిండు. ఇంతవరకు మంచిగానే ఉన్నది గాని సార్కున్న ఆస్తులు పాస్తులు ఎన్నో ఎరికేనా? ఎరక లేకుంటే మేము చెప్తాం ఈనూరి.
నాయనమ్మ ప్రధానమంత్రి, అటెంక నాయన ప్రధానమంత్రి, ఇద్దరు పోయినాక వాళ్ళమ్మ దేశానికే షెయి పార్టీకి పెద్ద నాయకురాలు. ఇప్పుడు గదే వారసత్వంలో సారు పెద్ద నాయకుడు. షెయి పార్టీని ఒంటి చేయితోని నడిపించేది నేనే అన్నట్టు యాత్రల మీద యాత్రలు చేస్తుంటాడు. అటువంటి రాహుల్ గాంధీ సారుకు ఆస్తులు ఎన్నో ఎరికైనా ఒక్క 20 కోట్లేనాట. ఇది నేనంటున్న మాట కాదు, సారే ఓట్లలో నిలబడేటందుకు చేసిన నామినేషన్ల బయట పెట్టిన లెక్కలు. అంతేకాదు సారుకు సొంతంగా కారు కూడా లేదాట. ఎప్పుడన్నా ఇల్లు కట్టుకుందాం అంటే ప్లాట్ లేదాట. అలా తాతల తండ్రుల కాంచి వచ్చిన ఆస్తులే ఒక 20 కోట్లున్నాయని లెక్కలల్లా చెప్పిండు ఎలక్షన్ల అధికారులకు. అందులో 55,000 రూపాయల దానిక పైసలు చేతులున్నాయట. 26,25,000 దానిక బ్యాంకులున్నాయట. 4,33,00,000 బాండ్లున్నాయట. 3,81,00,000 ఇలువ గల మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయట. ఇంకో 15,21,000 ఇలువ గల బంగారం బాండ్లు, 4,20,000 ఇలువ గల బంగారం ఆభరణాలు ఉన్నాయట. పాపం సారుకు కారు కూడా లేదంటే కిరాయి గిట్ట ఏమన్నా తీసుకొని తిరుగుతుండో ఏమో మరిగా. గదంతా మనకెందుకులే గాని సారుకు తాతల తండ్రుల కాంచి పంచుకున్న దాంట్లోనే 11,15,00,000 ఇలువ గల స్థిరాస్తులున్నాయట. అది కూడా శల్య ప్రియాంకింత సారింత పంచుకోగా ఆయనకు వచ్చిన భాగమేనాట. ఇక ఇవన్నీ కాకుండా గురుగ్రామ్లో ఒక 9 కోట్ల ఇలువ గల ఓ ఆఫీస్ ఉందట. ఎహే సారుకేంది, రాజు దొర కొడుకు, ఇంట్లో నుంచి కాలు బయట పెట్టాలంటే కారు ఉంటది, ఎప్పుడు చూసినా ఏసీలే ఉంటాడు. సారుకేం పర్వా, సారు కో అంటే కోట్లు వచ్చి పడతాయి, ఆ అంటే లచ్చలు వచ్చి పడతాయి అనుకుంటుంటారు. కానీ సారుకి అయ్యేం లేవాట పాపం. ఏమైతే వాళ్ళు చెప్పినా నమ్మాలే, చెప్తుంటే ఊ కొట్టాలే, అంతకంటే ఎక్కువ ఏం చేస్తాం ఇక, ఏమంటారు?
మొన్నటి దాకా అడవుల పొంటి ఆకులు అల్మలు తినుకుంటా బతికే అడవి జంతువులు ఈ ఎండాకాలం జయంగా ఇప్పుడు అక్కడ తినటానికి తాగేటానికి ఏం దొరకక ఊర్ల మీద పడుతున్నాయి. అగో అట్లనే ఓ ఏనుగు ఊర్ల మీద పడి జనాలను ముప్పు తిప్పలు పెడుతున్నదట, ఊళ్ళన్నీ సుడి పెడుతున్నదట. ఇక అట్లా ఏనుగుతోని పబ్లిక్ పడుతున్న తిప్పలేందో ఒక్కసారి అరుసుకొని వద్దాం పారు.
చేనులలో ఏనుగు తిరుగుతుంది. చీకట్లో జంగలి పోవద్దు, చేనులకు పోవద్దు. కాలువ చేనులున్నాలు అందరు కూడా ఇంటికి వచ్చి జాగ్రత్తగా ఉండాలి. గ్రామస్తులు అందరూ జాగ్రత్తగా ఉండాలి. అయ్యో.
ఇన్నరా అడవి ఆఫీసర్లు ఊరోళ్లను ఎక్కడ పోవద్దని చుట్టుపట్టున్న అన్ని ఊర్లల్లో గిట్లనే డప్పు సాటింపు చేపిచ్చిర్రు. ఇంతకు అసలు ముచ్చటేందంటే మహారాష్ట్రకెంచి ఎట్లా తప్పించుకుందో ఏమో ఏనుగు వచ్చి కొమరంభీం జిల్లా పెంచికల్పేట మండలంలో ఉన్న కొండపల్లి అనే ఊరికి దగ్గర ఒకల్ని చంపిందట. అట్లనే పొలం కాడ వ్యవసాయం పనిచేస్తున్న రైతులను ఎగబడి దాడి చేస్తే జీవిడిచిండట.
ఇంకొక ఆయన్ను తొక్కితే పాపం ఆడిదాన్నే పానం వదిలిండట. ఏనుగు జయంగా ఇల్లు ఆగమయ్యి గా ఇంటోళ్ళది ఒక శోకం కాదు. గిట్ల శోకం పెట్టుకుంటా మా లెక్క ఇంకే ఇల్లు ఆగం కావద్దంటే గా ఏనుగును ఎమ్మటే పట్టుకొని కొంచెం పోవాలే అని తీరొక్క తీర్లు అడుగుతుర్రు. ఇక అటు దిక్కు అడవి ఆఫీసర్లు కూడా ఏనుగును ఎట్లా పట్టాలే అనే ఉపాయాలు కడుతుర్రట. గీ ముచ్చటిట్లుంటే అటు శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలంలో ఉన్న మెట్టూరు అనే ఊరోళ్లకు గుడేలుగుతోని ఒక శరణే అవుతుందట అక్కడోళ్లకు. మరి ఏడు నుంచి దాపరిచ్చిందో ఏమో గాని పడవడ్డ ఇంట్లో సొచ్చిందట. అట్లా పట్టుకుందానికి వచ్చిన అడవి ఆఫీసర్లను ఓ నాడంతా సుడిపెట్టింది. ఇక అటు తిప్పల పడి పట్టుకొని కొంచెం పోయిర్రు. గదే ఊర్లో మళ్ళొక గుడ్డేలుగు ఊరోళ్ళ కంట్ల పడ్డదంటుర్రు. ఇట్లా ఎక్కడ చూసినా జీవరాశులు అడవి ఇడిచిపెట్టి ఊర్ల మొఖాన వచ్చుడుతోని జనం మస్తు గుబులు పడుతుర్రు. మరి చూడాలే అడవి ఆఫీసర్లు గవీటి నుంచి పబ్లిక్ ను ఎట్లా కాపాడతారు ఏంది అనేటిదిగా. కనకన మండుతున్న ఎండలు చేయబట్టి శానా దిక్కుల దూప దూప అనుకుంటా జనం రోడ్డెక్కుతుర్రు. బోర్లు ఎండిపోయి రైతులు కూడా సుక్క నీళ్లు లేక వేసిన పంటలు వట్టిగా ఆగమైతున్నాయని గరం గరం అవుతుర్రు. ఇగో నీళ్ల ముచ్చట ఇట్లుండగానే కొత్తగా ఇంకో తిప్పలు వచ్చి పడ్డది. అదేంది అనేది నేను చెప్పను గాని ఇగో సుగుడుర్రు మీరే.
ఎండలు ఏగిచ్చి కొడుతుంటే సల్ల సల్లగా గొంతుల నాలుగు బీరు సుక్కలు పోసి సల్లబడదాం అనుకుంటుంటారు చాలా మంది. కానీ గీ ఎండాకాలంలో బీరుకాయల మూతలు తీయాలే, గొంతుకెల సరం దడుపుకోవాలనుకునేటోళ్లకు గీ ముచ్చటింటే గుండెల గుణపాలు దిగినట్టు అవుతుంది కావచ్చు. ఎందుకంటారా, హైదరాబాదు పట్టణంలో బీర్లు తయారు చేసేటందుకు నీళ్లు దొరుకుతలేవాట. అవు వాజీబే, నేను చెప్తున్న ముచ్చట మీరు వింటున్న ముచ్చట రెండు వాజీబే. బీర్లు తయారు చేసేటందుకు సరిపోను నీళ్లు లేవాట. అందుకనే శానా జాగల్లా మందు దుకాణాల పోయింటి అడిగినన్ని బీర్లు దొరుకుతలేవు. ఆడాడ నో స్టాక్ బోర్డులు కూడా పెడుతున్నారు. అసలే ఎండాకాలం, ఎండలకు చల్లబడేటందుకు పొద్దుకాల ఇంత బీరు సప్పరిద్దాం అనుకుంటే ఇప్పుడు బీరు సప్పరిచ్చేటట్టు లేకుంటైంది అని మస్తు రంది పెట్టుకుంటున్నారే కావచ్చు. ఇక ఇదిట్టుంటే ఇటు బీర్లు తయారు చేసుడు ఎటమటం ఊరుతోని ఎక్సైజ్ వాళ్ళ గల్ల పెట్టకు ఇక కుంటు పడ్డట్టే అయ్యేటట్టున్నది. ఎందుకంటారా, దినం ఏం తక్కువ 44 లక్షల బీర్లు తాగుతున్నారట. నెలకు అందాజగా 48,71,668 కేసుల బీర్లు తాగుతున్నారట. అట్ట ఎక్సైజ్ వాళ్లకు 1458 కోట్ల దాకా గిట్టుబాటు అయ్యేది ఉండేనట. ఇటు ఎండాకాలం వచ్చింది కాబట్టి ఇంత బీర్లకు గిరాకీ గట్టిగానే ఉండేది ఉండే. కానీ ఇప్పుడు బీర్లు తయారు చేసేటందుకు నీళ్లు దొరకకపోయేటాళ్లకు ఇటు గొంతులు ఎండిపోయేటట్టుందని మందు బాబులకు, అటు గల్ల పెట్టే ఖాళీ అయ్యేటట్టుందని ఎక్సైజ్ శాఖ వాళ్లకు పెద్ద రందే పట్టుకున్నట్టున్నది. ఏదైతే గాని ఇక బీర్ల మీద పానం గుంజేటోళ్ళు ఇప్పటి సంది నోరు కట్టేయక తప్పదు అనుకుంటున్నారట చాలా మంది దనక. ఏమో పోరి, బీర్లు దొరకకుంటే ఎట్ట పాడైతుందో ఏమో, మందు బాబులకు గీ ఎండాకాలం ఎట్ట గడుస్తుందో ఏమో చూడాలి.
వ్యవసాయం చేసే రైతులు నీళ్ల కోసం బోర్లేస్తుంటారు. అది మంచిగా పడితే మోటార్ సాటరా అన్ని తెచ్చి బిగిచ్చి నీళ్లు పోపిస్తారు. ఒకవేళ పడకుంటే అది వట్టి బొందే అని ఆ బొందలో ఇంత మట్టి పోసి పూడిచేస్తారు. ఇక దీంతోని పనేం లేదని అట్లే ఇడిచిపెడతారు. అగో గట్ల ఇడిచిపెట్టిన బోర్ గుంటతోనే ఓ కాడ పెద్ద మోసమే అయ్యింది. ఇంతకేమైందో ఇగో చూడురు మీరే. ఇగో గిదే ఇప్పటిదాకా చెప్పిన ముచ్చట. పాపం ఎట్లయిందో ఏమో గాని ఆడుకుంటా ఆడుకుంటా పోయి 2 ఏళ్ల పొల్లగాడు పాడుబడ్డ బోరు గుంటల పడ్డాడట. కర్ణాటక రాష్ట్రం విజయపుర జిల్లాలోన్న లచియానా అనే ఊళ్ళో ఉండే సతీష్ ముజుగొండు అనే రైతు బోరేసిండట. ఇక మరి బోరేసినాక దాని మీద ఏమైనా పెట్టుడు యాదమర్షిండో ఏం పాడో, ఆయంత ఇంటెంబడే ఉండుతోని ఆడుకుంటా ఆడుకుంటా పోయి సతీష్ వాళ్ళ 2 ఏళ్ల కొడుకు సాత్విక్ బోరు పొక్కల పడ్డాడట. పాపం అగో కళ్ళ ముంగట ఆడుతున్న పిల్లగాడు ఇంతలే ఎటువాయే అని దోలాడితే బోరు పొక్కలకెంచి సప్పుడొచ్చిందట. పిల్లగాని అవస్థ చూడలేక ఎమ్మటే ఆఫీసర్లకు మతలబిచ్చిర్రట. అతారాలు పతారాలు పట్టుకొని వాళ్ళు గిద్ద గిద్ద ఉరికొచ్చిర్రు. చూసేటాళ్లకు పొల్లగాడు 16 ఫీట్ల లోతుండట. అందుకే గాలి పీల్చుకుందానికి తక్లీఫ్ కావద్దని పైనుంచి ఆక్సిజన్ గాలి వంపుడు షురూ చేసిర్రు. పిల్లగాడు పానంతోనే ఉన్నాడా, ఉంటే అటు ఇటు ఏమన్నా కదులుతున్నాడా లేదా అనేటిదంతా చెకింగ్ చేసేటందుకు బుడ్డ కెమెరాలు గుంటలకు పంపించిర్రట. బోర్ చుట్టూత సమానంగా పొక్క తోడుకుంటా పొల్లగాన్ని బయటికి గుంజేటందుకు ఎగుమతులు చేస్తుర్రు. అట్లగా పొల్లగాన్ని బయటికి గుంజేటందుకు పొద్దు మాపనుకుంటా 20 గంటల దాకా తన్లాడి గుంటల పడ్డ పొల్లగాన్ని పానాలతోని బయటికి తీసిర్రు. అటెంకా అంబులెన్స్ లో దవాఖానకేసుకుపోయిర్రు. డాక్టర్లు కూడా చూసి ఏం కాదు మంచిగానే ఉన్నాడు అని చెప్పిర్రట. ఇక ఇదిట్లుంటే అంతకంటే ముందుగల పిల్లగాడు నిమ్మలంగా బయటికి రావాలని ఊరోళ్ళంతా తీరొక్క మొక్కులు మొక్కిర్రు, తీరొక్క పూజలు చేసిర్రు. ఎయ్యంగా ఎయ్యంగా ఓ రాయి తగులుద్ది, మొక్కంగా మొక్కంగా ఓ మొక్కు తీరుద్ది అన్నట్టు ఏ దేవుడు కనికరిచ్చిండో ఏమో గాని పిల్లగాడైతే పానాలతోని బయటికి పడ్డాడు. ఇగో పబ్లిక్ గీ ముచ్చట చూసినాక ఉండబట్టలేక చెప్తున్నా, ఇండ్లల్లా బుడ్డ బుడ్డ పొల్లగాళ్ళుంటే జర్రంతా పాయలంగుండుర్రి. ఇంట్ల నీళ్ల సంపులు, ఇంటెనుకున్న బోరు పొక్కల మీద మూతలు పెట్టుర్రి. ఆళ్ళకేమెరక చెప్పుర్రి. ఆడుకుంటా ఆడుకుంటా పోయి ఇగో ఇట్లనే అండ్ల వాడేనంటే ఆయంత లేని పొంత తలకాయ నొప్పి అవుతుంది. ఆయంత చేతులు కల్లంక ఆకులు పట్టుకుంటే ఏం ఫాయిదా ఉండదు. ఏం చెప్తున్నా. రోజుకింత ఏగిచ్చి కొడుతున్న ఎండలు జయంగా మనుషులు కింద మీద అవుతుర్రు. ఇప్పటికే ఎండలకు ఓపలేక చాలా మంది బయటకెళ్లకుండా అయ్యిర్రు. ఆసొంటిది అడవులు జూ పార్కుల పొండి ఉండే జీవరాశులు ఇంకెట్లా ఉంటున్నాయో ఏమో మరి. నోర్లేని గమూగ జీవాలకు అడవి ఆఫీసర్లు ఏమన్నా సవలతులు చేసిర్రో ఒక్కసారి అట్లా పోయి అరుసుకొని వద్దాం పారే. అరే వా, ఎండలకు మనుషుల లెక్కనే గజరాజులకు ఈత కొట్టబుద్దయినట్లుంది. అందుకే మంచిగా మడుగులకు దిగి నీళ్ళలో బొర్రుతున్నాయి.
అధికారులు కూడా అవి ఈత కొట్టేటందుకు ట్యాంకులు కూడా కట్టించిర్రు. మనిషికో ఏనుగు అన్నట్లు అవిటికి తానాలు కూడా చేపిస్తుర్రు. తమిళనాడు రాష్ట్రం తిరుచిరాపల్లిలో ఉన్నది గీ జాగా. ఎండాకాలం మనుషులకే దగడ దగడ అవుతున్నది. మరిగ మూగజీవాలు ఎట్లా ఎగుతాయి? అందుకే ఎర్రటి ఎండ నుంచి ఏనుగులను కాపాడేటందుకు గిట్ల వాటికి గింజలు, పండ్లు, ఫలాలు పెట్టుకుంటా పొద్దున పొద్దుమూకి మడుగుల ఈత, బురదల బొర్లుడు అన్ని చేపిస్తున్నారు. పెయ్యి గరం కాకుండా ఉండేటందుకు బురదతానం చేపిస్తున్నారట. ఇక అటు దిక్కు పూణేలో ఉన్న జూ పార్క్ లో కూడా మూగ జీవాలను అగడు తగలకుండా తీరొక ఇగురం చేసిర్రు. ఏనుగుల జల్లు స్నానం చేపిస్తున్నారు. పులులకు కూడా ఎండ తగలకుండా మంచిగా గుడిసేసి దూపైతే తాగేతానికి ఇన్ని నీళ్లు కూడా పెట్టిర్రు. పంకలు, కూలర్లు పెట్టిర్రు. చెట్ల మీద తిరిగే పాముల కోసము కొన్ని కొత్త చెట్లు కూడా పెట్టిర్రు. మొసలి పిల్లలకు నీళ్ల కుంటలు పెట్టి వాటి పెయ్యి ఎండిపోకుండా చల్లగుండేటట్లు ఇగిట్లా అన్ని సవలతులు చేసిర్రు. మొత్తానికి ఎండలు జయంగా అన్ని మూగ జీవాలకు ఏ అపాయం కావద్దని అధికారులు మంచి ఇగ్రమే చేసిర్రు. ఇక మన దిక్కు పట్నంలో ఉన్న నెహ్రూ జూ పార్క్ల చూడుర్రి, తెల్ల పులులకు కూలర్ పెట్టిర్రు, సింహాలకు కూలర్ పెట్టిర్రు.
సమ్మర్ అరేంజ్మెంట్స్లో భాగంగా వేసవి తాపము వాటిపై ప్రభావం ఉండకుండా గన్ని క్లాస్ ఏర్పాటు చేయడం అనేది, అదేవిధంగా ఎయిర్ కూలర్స్. ఇంకొకటి ప్రత్యేక శ్రద్ధ ఏంటంటే థర్మోస్టాట్స్ అరేంజ్ చేయడం అనేది. అకార్డింగ్ టు టెంపరేచర్ని బట్టి మేము దాన్ని ఇంప్రూవ్మెంట్ చేస్తుంటాం డే టు డే.
ఏ ఒక్క జీవానికి ఎండ దెబ్బ తగలకుండా పైపులు పెట్టి ఎప్పటికప్పుడు నీళ్లు కొడుతుర్రు. మస్తు పైలంగా చూసుకుంటుర్రు. మరిగ మనుషులకే వశం అయితలేదు ఎండలతోని, జీవాలు ఎట్లా ఏగుతాయి? అందుకే గిట్ల చల్లగా ఉండేటట్టు చూస్తుర్రు. అగో పులి అంటే ఇగో తోక అన్నట్టే చేస్తుర్రు ఈ నడుమ చాలా మంది. అడ్డమైన జూట ముచ్చట్లు అన్ని ప్రచారం చేసుకుంటా పబ్లిక్ ను ఆగమాగం చేస్తుర్రు. ఏది నిజము ఏది అబద్ధము అని అటు ఇటు చూసేలోపే అబద్ధం తాడదగిన పతంగి లెక్క లోకమంతా తిరిగి వస్తున్నది. ఇగో అట్లనే ఇప్పుడు ఎలక్షన్ల యాళ్ళల్లా ఓటెయ్యకపోతే ఏమో అవుతుందని గట్టిగా ప్రచారం చేస్తుర్రు. అట్లా చేస్తారట ఇట్లా చేస్తారట అని ప్రచారం చేస్తున్నారు. మరి అందులో నిజం ఎంత అబద్ధం ఎంత అన్నది ఒక్కసారి అరుచుకుని వద్దాం పార్రి. దేశమంతా ఎన్నికల పండుగకు తయారైతున్నది. ఎన్నికల సంఘపోలు అన్ని తీర్ల ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక వాళ్ళ పరిశాన వాళ్ళకుంటే నడుమ సందుల సడేమియా లెక్క అబద్ధాల ప్రచారం చేస్తుర్రు జర్రంత మంది. ఎవడో బోర్డు సోతుగాడు ఓటేయకుంటే 350 రూపాయల జరిమానా పడుతుందని ఓ ఉద్దర ముచ్చట వదిలిండట. అకౌంట్లకెళ్ళి కట్ అయితే అని ప్రచారం చేస్తున్నారట. ఇక ముచ్చట సోషల్ మీడియాలో రువ్వడిగా తిరుగుతున్నది. కొంతమంది నిజమని నమ్మితే ఇంకొందరేమో హెహే అంత వాటిదే అని అనుకుంటుర్రట. ఇంకొంతమంది అయితే బ్యాంక్ ఖాతాల పైసలే లేవు చూద్దాం తీయని అనుకుంటుర్రట.
ఈగింతమంది సెల్ ఫోన్లో ఇంట్లో టీవీలో రీఛార్జ్ చేసుకునేటప్పుడు ఆ పైసలకెళ్ళి జరిమానా కట్ అవుతుందని కూడా ప్రచారం చేసిర్రట. ఇక అటు ఇటు తిరిగి ముచ్చట ఆఖరికి ఎన్నికల సంఘపోళ్ళ దగ్గరికి పోయేటాళ్లకు అసలు సంగతి చెప్పుకొచ్చిర్రు. ఎసొంటి జరిమానా ఏస్తలేవు, అంత ఉత్తముచ్చటే, ఎవడో పని పాట లేని బోర్డు సోతుగాడు చేసిన దిక్కుమాల పనని గరమయ్యిర్రు. ఇంటర్నెట్ల కామెంట్ రాసిర్రు, తప్పు దోవ పట్టించే ఈసొంటి ఉద్దర వార్తలు అస్సలు నమ్మకుర్రి అని చెప్పిర్రు. ఆయన జరిమానా వేసినా వేయకున్నా ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఓటేయాలే. ఒకళ్ళు చెప్తే పోయి వేసేటిది కాదు ఓటు, మనకి మనం పోయి వచ్చి వేసేది ఓటు. ఓటే మన చేతులున్న ఆయుధం. మనం వేసే ఓటుతోనే సర్కార్లు దిగిపోతాయి, గద్దెనెక్కుతాయి. అందుకే ఓటును యాది మరవకుర్రి.